Credit card అత్యవసర సమయంలో అక్కరకు వచ్చే విలువైన కార్డు. అది ఒక అక్షయ పాత్ర లాంటిది. క్రెడిట్ కార్డుతో తీసుకున్న అప్పు సమయానికి తిరిగి చెల్లిస్తే అంతా సవ్యంగానే ఉంటుంది. కానీ టైం దాటిందంటే వడ్డీ భారం పెరిగిపోయి పీకల మీదకొస్తుంది. తాజాగా ఇలాంటి ఘటనే ఒకటి హైదరాబాద్లో చోటు చేసుకుంది. క్రెడిట్ కార్డు అప్పు చెల్లించలేక దంపతులు బలవన్మరణానికి పాల్పడిన విషాద ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Keesara police station పరిధిలో విషాద ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ లాలాపేటకు చెందిన సురేష్ కుమార్ సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడుపల్లికి చెందిన దివ్యాంగురాలైన భాగ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులున్నారు. సురేష్ కుమార్ 8 ఏళ్ల క్రితం కీసరలో స్థిరపడ్డాడు. అయితే కొన్నాళ్ల పాటు కీసరలో మొబైల్ షాప్, ఆ తర్వాత తిమ్మాయిపల్లిలోని ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపాడు. అనుకున్నట్లుగా వ్యాపారం నడవకపోవడంతో ఆ వ్యాపారం మానేసి ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నారు. వ్యాపారంతో పాటు ఇంటి కోసం క్రెడిట్ కార్డు వాడి 8 లక్షల వరకు అప్పులు చేశాడు. స్థాయికి మించి క్రెడిట్ కార్డు వాడడం వల్ల బిల్లు తడిచి మోపుడైంది. ఆ అప్పు తీర్చే స్తోమత లేకపోవడంతో గడువు దాటినా కూడా సురేష్ కుమార్ నుంచి ఎలాంటి స్పందన లేదు. సురేష్ కుమార్ పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయారు. సురేష్కు క్రెడిట్ కార్డు బిల్లు ఎన్ని నెలలుగా పెండింగ్లో ఉందో కూడా క్లారిటీ లేదు. ఇక విసిగిపోయిన క్రెడిట్ కార్డు అధికారులు ఇంటికొచ్చి బిల్లు కట్టాలంటూ ఒత్తిడి తెచ్చారు. క్రెడిట్ కార్డు అధికారులు ఇంటికి వచ్చి అడగడంతో ఇరుగు పొరుగు వారి ముందు పరువు పోయిందని మానసికంగా కుంగిపోయారు. దానికి తోడు ఆర్థిక స్తోమత సరిగ్గా లేక గతంలో చేసిన అప్పులు కూడా తోడవడంతో తనువు చాలించాలని నిర్ణయించుకున్నారు. పిల్లలను బంధువుల ఇంటికి పంపించి శనివారం తెల్లవారుజామున పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే శనివారం ఉదయం తలుపులు తెరచి చూడగా సురేష్ కుమార్, ఆయన భార్య భాగ్య విగత జీవులుగా కనిపించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారి వద్ద ఉన్న సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు. ఆ సూసైడ్ నోట్లో తమ చావుకు కారణం క్రెడిట్ కార్డు అధికారులు అంటూ రాసుకొచ్చారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రెండు బ్యాంకుల్లో కలిపి 12 లక్షల రూపాయలు క్రెడిట్ కార్డుతో దాదాపుగా 3 లక్షల అప్పు, మొత్తం కలిపి సుమారు 15 లక్షల అప్పు అయినట్లు పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ అప్పులు తీర్చే స్తోమత లేకే భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకుని ఉంటారని పోలీసులు భావిస్తున్నారు.
స్థాయికి మించిన అప్పులు ఎప్పుడూ ప్రమాదకరమే. క్రెడిట్ కార్డు తీసుకుని వాడుకున్న పాపానికి రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కార్డు తీసుకునే ముందు మనమే 1కి 100 సార్లు ఆలోచించుకోవాలి. కార్డు తీసుకుంటే ఎందుకు వాడతాం, ఎంత వాడతాం, వాడిన మొత్తాన్ని తిరిగి చెల్లించగలమా, ఒకవేళ వాడుకొని కట్టకపోతే మన పరిస్థితి ఏంటి? ఇలాంటి ప్రశ్నలు కార్డు తీసుకోక ముందే వేసుకోవాల్సి ఉంటుంది. క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేక దంపతులు ఆత్మహత్య చేసుకోవడంపై మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో తెలియచేయండి.